ఒరే పులే.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇది పార్ట్ టూగా పోస్ట్ చేస్తున్నాము అమ్మవారిది నడివీధి పోలేరమ్మ జాతర పార్ట్ వన్ ఉంది మన ఛానల్లో. ఇప్పుడు వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పార్ట్ టూ కూడా చాలా బాగుంటుంది, అందరు చూడండి. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. కుండలు కనిపిస్తున్నాయి కదా మీకు, అవి అయితే నైవేద్యం కుండలు. అమ్మవారి దద్దోజనం పెట్టుకొని ఆ కుండలతో అయితే బయలుదేరుతున్నారు. మా వైఫ్, మా పిన్ని. మా పిన్నికి మా పిన్ని అయితే మా వైఫ్కి అయితే హెల్ప్ చేస్తుంది ఎలా తీసుకెళ్ళాలి ఏంటని. వాళ్ళకైతే తెలియదు కదా ఫస్ట్ టైము. మా పిన్ని, మా చెల్లి, మా వైఫ్ అయితే వెళ్తున్నారు అమ్మవారి చెల్లించుకోవడానికి. మా పిన్ని ముందే వెళ్ళేసి వచ్చింది. ఇప్పుడైతే మా వైఫ్ వాళ్ళకి ఎలా తీసుకొని వెళ్ళాలి, మా చెల్లి వాళ్ళకి ఎలా తీసుకొని వెళ్ళాలని అయితే చెప్తుంది. అమ్మవారికి నైవేద్యం చెల్లించుకొని రమ్మని. దద్దోజనం అయితే పొద్దున్నే వీళ్ళు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అలా లెగిసి అయితే తయారు చేసుకున్నారు. చేసుకొని అమ్మవారికి నైవేద్యం చెల్లించుకోవడానికి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి వెళ్ళేది మీకైతే లైవ్ అయితే చూపిస్తాము. సో గుడి దగ్గరికి వెళ్ళే దారిలో మొత్తం వీడియో అయితే చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది వీడియో అయితే. ఇప్పుడు వరకు మన ఛానల్లో వీడియో ఎవరైతే చూడలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే వస్తున్నాయి. వెయిట్ లాస్ కంటెంట్ వీడియోస్ కూడా వస్తున్నాయి. సో ఇప్పుడైతే మేమైతే ఇంట్లో నుంచి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మా పిన్ని అయితే ఇంటి బయట దాకా అయితే వాళ్ళకి హెల్ప్ చేసింది. తర్వాత వాళ్ళే వచ్చున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో చూద్దాం.
ఇప్పుడైతే ఇంట్లో నుంచి అయితే బయటకు వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళ వరకు అయితే వచ్చారు. మేమైతే గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫుల్ రష్ అయితే ఉంది అక్కడ. మా పిన్ని వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళైతే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళంగానే ఆ లైన్లో నుంచి కాకుండా వేరే లైన్ నుంచి అయితే వీళ్ళని దర్శనానికి అయితే తీసుకొని వెళ్ళారు అమ్మవారి దర్శనానికి. మా చెల్లి వాళ్ళ మామయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే ఈ ఆర్గనైజింగ్ మొత్తం చేస్తున్నారు అమ్మవారిది. చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో అయితే మనకైతే వన్ క్రోర్ ఖర్చు అయిందంట. అమ్మవారు చూపించాను కదా నైట్లో మీకు, ఇదే రోడ్డు మధ్యలో దొంగ అమ్మవారిని అయితే ఉంచున్నారు. ఇప్పుడు ఇందులో దొంగ అమ్మవారి నుంచి దొంగ అమ్మవారికి అయితే పూజలు చేస్తూ ఉన్నారు. అమ్మవారు ప్రజల్ని భయపెట్టకుండా ఉండడం కోసం అలా రోడ్డు మధ్యలో పెట్టేసి అమ్మవారు పూజలు చేస్తూ ఉన్నారు. బాజా భజంతుల మధ్య పూజలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా పూజలు చేస్తూ ఉన్నారు. బలిదానం కూడా జరిగినాయి. ఇప్పుడైతే నైవేద్యాలు చెల్లించుకుంటున్నారు మార్నింగ్. ఇది లాస్ట్ రోజు. సో ఇప్పుడైతే మేమైతే దర్శనం చేసుకుందామని వచ్చాము. మా వైఫ్ అని మా చెల్లి అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే నడివీధి పోలేరమ్మ జాతర ఎంత బాగా ఎందుకు చేస్తారంటే అమ్మవారు ఎప్పుడూ ప్రజల మధ్యలో ఉండి ఎల్లవేళ కాపాడతారని చెప్పి ఆ కావలి ప్రజల నమ్మకం. సో వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే ఇప్పుడు బయట అయితే మనకు అదైతే ఉంది కదా, రోడ్డు మధ్యలో పందిరి అయితే వేసి అమ్మవారిని అయితే ఉంచారు కదా దొంగ అమ్మవారు. ఆ అమ్మవారిని ఈరోజు ఈవినింగ్ ఏంటంటే తీసుకొని ఊరేగింపుతోటి మళ్ళీ తీసుకొని వెళ్ళి అమ్మవారిని నదిలో జ జల్ది సమాధి చేస్తారు. అక్కడైతే అమ్మవారిని తునాతునకలు చేసి జల్దులు అయితే కలుపుతారు. అప్పుడైతే చాలా బాగా బూతులు తిట్టుకుంటారంట చాకలి వాళ్ళు వాళ్ళంతా. అలా తిట్టుకోవడం అదంతా చూడడం అమ్మవారికి చాలా సంతోషంగా ఉండిద్దంట. అలా వాళ్ళు తిట్టుకోవడం, అమ్మవారి ముందు అమ్మవారి ముందు గొడవలు పడడం అవన్నీ చాలా సంతోషంగా ఉండిద్దంట. ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇదే వీడియోలో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. చివరిలో అమ్మవారిని బయట తీయగానే ఈ పందిరి పైన ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళిపోతారు, ఏమి అయితే ఉంచరు. ప్రజల నమ్మకం ఏంటంటే తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకుంటే సుఖ సంతోషాలతో చాలా బాగుంటారని చెప్పి నమ్మకం అంట. అది ఓన్లీ ఆ కావలి ప్రజలు మాత్రమే తీసుకుంటారంట. వాళ్ళు పొలాల్లో కూడా చల్లుకొని వస్తారంట, ఇంట్లో కూడా ఉంచుకుంటారంట. ఊరు దాటి అయితే బయటకైతే తీసుకొని వెళ్ళలేమంట. ఊరు దాటి బయట తీసుకొని వెళ్ళాలనుకున్నా కానీ అమ్మవారు వెళ్ళనీరంట. అక్కడైతే ఊరు బయట అయితే మనుషులు అయితే ఉంటారంట ఊర్లో నుంచి బయట తీసుకొని వెళ్తుంటే. చెప్పాను కదా యాభై సంవత్సరాల క్రితం అయితే చాలా బాగా బాగా ఫాలో అయ్యేవాళ్ళు అంట యాభై సంవత్సరాల క్రితం అయితే. ఇప్పుడైతే అన్ని రూల్స్ అయితే లేవంట. బట్ కానీ ఊరు దాటి అయితే తీసుకొని వెళ్ళనీరు. అమ్మవారికి సంబంధించిన ఏవైనా ఆ పందిరికి వాడినా ఏవైనా తీసుకొని వెళ్ళలేరు. తాటాకులు కానీ కర్రలు కానీ తాళ్ళు కానీ అవి ఏవి ఉండేరు. ఆ ఊరు ప్రజలు అందరూ తీసుకొని వెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారు. చాలామంది చెప్పడం ఏంటంటే పూర్వీకులు ఇవన్నీ చాలా సిద్ధాంతాల ప్రకారం పాటించే వాళ్ళంట. వాళ్ళు ఎవరైతే వాళ్ళ ఇంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటి కులదేవరు అలా ఉంటారు కదా, కులదైవం వాళ్ళని, అలా చాకల వాళ్ళు ఈ కులదైవం ఎవరైతే ఉంటారో ఈ అమ్మవారికి వాళ్ళు మాత్రమే సేవ చేయాలి ఎక్కువ. ఈ బలిదానాలు ఇవన్నీ కూడా వాళ్ళే చేయాలి. నిన్న మనకైతే ఫస్ట్ వీడియోలో అయితే కనిపించింది కదా, వాళ్ళు మాత్రమే చేయాలి. ఇప్పుడైతే మా వైఫ్ వాళ్ళు అయితే దర్శనం చేసుకొని అయితే బయటకు అయితే వచ్చారు. ప్రసాదాలు పెడుతున్నారు. ఇక్కడైతే ప్రసాదాలు తీసుకుందామని చెప్పేసి అయితే తీసుకుంటున్నాము. ప్రసాదాలు కూడా అక్కడే లైవ్లో అయితే చేస్తున్నారు.
దద్దోజనం పంచుతున్నారు.
కనిపిస్తుంది కదా మనకైతే అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఉగ్ర రూపంలో అయితే తయారు చేశారు అమ్మవారిని, దొంగ అమ్మవారిని. చాలా బాగుంది. అయితే మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే దేవుడి ముందు అయితే ఇందాక ముగ్గు వేసింది కదా అమ్మవారిది, ఆ ముగ్గు దగ్గర అయితే ప్రజెంట్ అయితే పూజలు అయితే చేస్తున్నారు అమ్మవారిని ఊరేగింపు, లాస్ట్ ఊరేగింపు చేసే ముందు. ఇప్పుడు ఊరేగింపు చేసి బయటకు అయితే తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళి ఊరు బయట ఉన్న నదిలో అయితే జల్దిలో కలుపుతారు. కనిపిస్తుంది కదా మీకైతే ఆ అమ్మవారి దగ్గర పూజలన్నీ చేశారు. అక్కడ కుప్ప కనబడుతుంది కదా, రైస్ అయితే చాలా ఎక్కువగా తీసుకొచ్చి రైస్ తీసుకొచ్చి ఒక పెద్ద బుట్టలో తీసుకొచ్చి అక్కడ పోసారు. ఫస్ట్ రైస్ పోసిన తర్వాత అయితే పొటేల్ని అయితే తీసుకొచ్చారు. లాస్ట్ బలి అయితే ఇచ్చారు. ఆ బలిని అయితే తీయకూడదంట, మనకు కూడా మంచిది కాదంట. సో నేనైతే అందుకని చెప్పేసి ఆ బలిని అయితే తీయలేదు, ఎవరు కెమెరామ్యాన్స్ కూడా ఎలవలేదు, అందుకనే మేము తీయలేదు. అక్కడైతే బలి అయితే చేశారు పొటేల్ని. ఇప్పుడే
బలిచ్చిన వీడియో అయితే తీయలేదు మేము.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే కనిపిస్తున్న ఈ బొమ్మలతోటి ఏదైతే డ్యాన్సులు వేస్తున్నారో వీళ్ళందరూ వేషాలు వేస్తున్నారు. అందరూ కర్ణాటక, మహారాష్ట్ర, చెన్నై నుంచి అయితే వచ్చున్నారు. వీళ్ళందరూ అయితే ఇక్కడ వచ్చి వీళ్ళ డ్రమ్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రమ్స్ని పిలిపించారు. కేరళ డ్రమ్స్ని, కర్ణాటక, తమిళనాడు వాళ్ళైతే వచ్చున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వాళ్ళ ప్రదర్శనలు అయితే చూపించున్నారు. మరాఠీ నుంచి కూడా కొంతమంది డ్యాన్సర్లు అయితే వచ్చున్నారు. వాళ్ళు వేషాలు వేసుకొని డిఫరెంట్ అయితే చేస్తున్నారు. మన ఆంధ్ర నుంచి కూడా వచ్చున్నారు తప్పెటోళ్ళు వాళ్ళంతా. వాళ్ళైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రదర్శనలు అయితే అందరికైతే చూపించారు. ఇప్పుడైతే మనకి పూజ అయితే జరుగుతుంది అక్కడ. అమ్మవారి ముందు అయితే ఊరేగింపు, లాస్ట్ ఊరేగింపు ముందు పూజ అయితే జరుగుతుంది. చూశారు కదా, అక్కడైతే ఎవరిని ఉండనివ్వలేదు. మమ్మల్ని అయితే పర్సనల్గా మా రిలేటివ్స్ కాబట్టి మా బాబాయ్ వాళ్ళు అయితే మీరు వద్దు వెళ్ళిపోండి అన్నారు, దూరంగా వెళ్ళమన్నారు. మేమైతే దూరంగా వచ్చేసాము. ఇప్పుడైతే పొటేళ్ళు అయితే రెడీగా ఉంది అక్కడ. పొటేలు లాస్ట్ బలి అయితే ఇవ్వడానికి రెడీగా చేస్తున్నారు. అక్కడ అవన్నీ రెడీ చేస్తున్నారు. బలిదానం చేసేటప్పుడు అయితే ఎవరిని వీడియో అయితే తీయనివ్వరు. మనం కూడా అయితే వీడియో అయితే క్యాప్చర్ చేయము అప్పుడు. ఇప్పుడైతే ప్రజెంట్ ముందు వీడియో అయితే మనం అయితే తీస్తున్నాము. అమ్మవారి బలి ఇవ్వబోయే ముందు వీడియో అయితే తీస్తున్నాం మనం. మళ్ళీ తర్వాత వీడియో అయితే తీస్తాము. బలి టైంలో ఆ ఫైవ్ మినిట్స్ ఆ టెన్ మినిట్స్ అయితే మనం అయితే వీడియో క్యాప్చర్ చేయట్లేదు, ఎందుకంటే మనకు కూడా పాపం జరుగుతుందంట. సో అందుకని చెప్పి మనం అయితే తీయట్లేదు. ఇప్పుడైతే అక్కడ అన్నీ రెడీ చేస్తున్నారు. అన్నము అవన్నీ పోస్తున్నారు. ఇప్పుడైతే బలిదానానికి అయితే రెడీ చేస్తున్నారు. ఆ పొట్టేళ్ళని అయితే బలిచ్చిన తర్వాత అయితే మళ్ళీ అయితే సంబరం అయితే స్టార్ట్ చేసి మళ్ళీ ఊరేగింపించుకుంటా తీసుకొని అయితే వెళ్తారు అమ్మవారు.
అమ్మవారు ఉన్నప్పుడు తీసుకోకూడదు అని చెప్తున్నారు వాళ్ళే. ఒరే ఒరే అప్పుడే లాక్కుంటారు, అమ్మవారు ఉన్నప్పుడు తీసుకోకూడదు అంటే. ఊరు అటు సైడ్ చూడు పాప, అటు సైడ్ చూడు ఎట్లా లాక్కుంటున్నారు.
కాదు, అమ్మవారికి పక్కన తీసుకెళ్తే మంచి నుంచి వెళ్ళిపోయినట్టు
అవతల పక్క అవతల పక్క తీస్తున్నారుగా. అదే అదే నెట్టుకొని వెళ్తున్నారు పెద్దది.
అదే అంటున్నారు. అదే జారే ఇచ్చేది అమ్మ దేవుడు.
వచ్చిందా అంట బాబా. రే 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 ఏంది రే నెట్టేస్తున్నారు. చూస్తున్నారు కదా, అమ్మవారికి యూజ్ చేసిన పందిరిని అయితే ఎలా అయితే తీసుకొని వెళ్తున్నారో ప్రజలు ప్రజలు నమ్మకం చూసారా. అది అయితే ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళ అష్టవైభోగాలతోటి సంతోషంగా ఉంటారని చెప్పేసి వాళ్ళ అందరి ఆచారం ప్రకారం అయితే తీసుకొని వెళ్తున్నారు. ఏదైతే వాళ్ళైతే తీసుకొని వెళ్తున్నారో అదైతే తీసుకొని అయితే ఎవరి కళ్ళు చూడకుండా తీసుకొని వెనక్కి తిరగకుండా ఇంటికైతే వెళ్ళాలంట. పొలాలకైతే పొలాలకు కూడా వెనక్కి తిరగకుండా అయితే వెళ్ళాలంట. తీసుకొని వెళ్ళేసి పొలాల్లో చల్లుకొని ఇంటికి వెనక్కి అయితే తిరిగి రావాలంట గుడి దగ్గరికి. ఇక్కడికే ఇంట్లో పెట్టుకున్నా సరే వెనకైతే తిరిగి రావాలంట. తిరిగి వచ్చేసి అయితే మళ్ళీ దేవుడి మొహం అయితేనే చూడాలంట, లేకపోతే అలా అయితే అరిష్టం జరిగిద్దంట వాళ్ళకి. ఇంకా అమ్మవారు చాలా అయితే జరుగుతాయంట. అదైతే మొత్తం మనకైతే తెలీదు. అది తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి అమ్మవారి మొహమే చూడాలి. అమ్మవారు ఊరేగింపు అవుతా మళ్ళీ నది స్నానం అది నదిలో కలపడానికి అయితే తీసుకొని వెళ్తారు కదా. ఈ లోపు ఎవరైతే అవన్నీ తీసుకున్నారో పందిరికి సంబంధించిన అమ్మవారి పూ పూజకి సంబంధించిన అమ్మవారి పందిరిలో ఉన్నవి ఏవైతే తీసుకున్నారో వాళ్ళు అవైతే ఇంట్లో పెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి అమ్మవారు ఊరేగింపులో వెళ్తూ ఉంటారు. అమ్మవారిని అయితే చూడాలంట. సో అందుకని చెప్పేసి అందరూ అయితే వెళ్తూ ఉన్నారు. తీసుకొని వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చారు.
అవతల పక్క చూడు మా ఎక్కి ఎలా తీస్తున్నారు. ఒరే అవతల పక్క చూడు బాబు. చూడు ఎలా బాగా తిరుగుతున్నారు. కొంచెం పైకి ఎక్కు కదా.
అచ్చా.
అదే అదే
పాపం. ఆ అబ్బాయి పైకి లాక్కోగానే పార్సల్ లాగేసుకుంది.
అదే అదే చూసారా అమ్మవారిని అయితే ఊరు అక్కడ ఏదైతే దొంగ అమ్మవారి ప్లేస్లో అయితే పెట్టారో ఆ పందిర్లో అక్కడి నుంచి అయితే తీసుకొని ఊరేగింపుకి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇందాక అయితే ఇక్కడైతే అమ్మవారికి బలిచ్చిన అన్నం ముద్దలు కానీ రక్తంతో కలిపిన అన్నం ముద్దలు అయితే చల్లున్నారు. అయితే అందరూ అయితే తీసుకున్నారు అవన్నీ తాటాకులు అవన్నీ తీసుకొని మళ్ళీ తిరిగి వచ్చి ఇట్లా ఊరేగింపు వెళ్తుంది కదా, అమ్మవారిని అయితే తిరిగి చూస్తారు. ఇక్కడైతే లాస్ట్ ఇంకా ఇక్కడ నుంచి అయితే కంటిన్యూస్గా అమ్మవారు ఆగకుండా అయితే నది నదిలోకి తీసుకెళ్ళిపోతారు. ఇదైతే ఊరి బయట అయితే ఉందో ఇంక ఇక్కడ నుంచి అయితే అందరూ జనం అయితే వెనక్కి వెళ్ళిపోతారు. ఎవరైతే ఉన్నారో ఆచారం ప్రకారం వాళ్ళే తీసుకెళ్తారు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి.